ఏప్రిల్ నెల మూడో వారంలో మేషరాశి వారు లక్కీఛాన్స్ కొట్టబోతున్నారు. గత కొంతకాలంగా మిమ్మల్ని వెంటాడుతున్న శత్రువు దొరికేశాడు. నమ్మలేని రాజయోగం మీకు పట్టబోతోందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఏప్రిల్ నెల మూడో వారంలో మేషరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది? వీరికి జరగబోయే పరిణామాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి? ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారి సమయంలో చేపట్టిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురవుతాయి. బుద్ధిబలంతో వ్యవహరించాలి. చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీ తెలివితేటలతో వాటిని మీరు అధిగమిస్తారు. చతుర్థ స్థానంలో చంద్ర సంచారం అనుకూలంగా లేదు. చంద్రాష్టకం చదివితే మేలైన ఫలితాలు వస్తాయి. అశ్విని, భరణి నక్షత్ర జాతకులకు శుభప్రదమైన ఫలితాలు అయితే ఉన్నాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేయండి, శుభ ఫలితాలు ఉంటాయి. ఏకాగ్రతతో లక్ష్యాన్ని చేరుకుంటారు. దైవబలం అనుకూలంగా ఉంది. మనోబలం కలదు. అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఆదాయానికి తగినట్లుగా వ్యయం ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో ధైర్యంగా వ్యవహరించాలి. నవగ్రహ శ్లోకాలు చదవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. మేషరాశికి ఈ రాశి వారికి గురు శని ప్రభావంతో కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అంటే, ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహ ప్రభావంతో వీరు చాలా ధైర్యంగా ఉంటారు, ఉత్సాహంగా కూడా ఉంటారు. అంతేకాదు, గురుడు భాగ్యస్థానంలో సంచారం చేయడంతో ఉద్యోగులకు, వ్యాపారులకు చాలా మేలైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మీ ఆదాయం పెరిగే అవకాశము ఉంటుంది. అలాగే శనిదేవుని ప్రత్యేకమైన ఆశీస్సులు లభించనున్నాయి. రాహు ప్రభావంతో కూడా సానుకూలమైన ఫలితాలే రానున్నాయి. మీ పెండింగ్ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ప్రారంభంలో కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ నేపథ్యంలో మేషరాశి వారికి కెరియర్ పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో గది తర్వాత నుండి కూడా ఆర్థిక పరంగా తీవ్రమైన ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థిక సమస్యల కారణంగా మీ జీవితంలో అనేకమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు ఆదాయాన్ని పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మే నెల తర్వాత గురుడు ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం వలన మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. రాహుకేతువుల సంచారంతో కూడా మెరుగైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. మీ యొక్క తల్లిదండ్రులు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు ఉంటాయి. ఈ కాలంలో శనిదోష నివారణ కోసం శనీశ్వరుని ఆలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తే మేలు. ఈ తెలుగు నూతన సంవత్సరం మేషరాశి వారికి రాజపూజ్యం 5, అవమానం 7గా ఉంటాయి. ఉగాది తర్వాత కుటుంబ జీవితంలో ఆనందంగా కూడా ఉంటుంది. మీ కుటుంబంలో ఒక వ్యక్తి, కొత్త వ్యక్తి రావచ్చు. వారు మీ పట్ల అంకిత భావంతో ఉండడం వలన కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. ఏడాది ప్రారంభంలో పిల్లలకు అనుకూలంగా ఉంటుంది. గురుడి ప్రభావంతో సంతానం కోరుకునే వారికి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. ఈ రాశి నుండి కేతువు పంచమ స్థానంలో సంచారం చేసే సమయంలో మేషరాశి వారికి సమయానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలో అలాగైతేనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు.
ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యము పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనమును కూడా దారితీస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం అనేది చాలా దృఢంగా ఉంటుంది. చాలా శక్తివంతమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజల నూట కట్టుకుని మహాకార్యములు కూడా సాధిస్తారు. ఈ రాశి వారికి హృదయము దయార్థ హృదయము. ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారండి. అయితే ఇతరులు అంత గాఢమైన ప్రేమను ఇతరులు వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. ఈ మేషరాశి వారికి శారీరకముగా, మానసికముగా చాలా శక్తివంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరం. అవును, దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహము ఈ రాశి వారికి కలిసి రాదని చెప్పడంలో సందేహం అయితే లేదు. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా.
మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching.